తుని పట్టణంలో నైట్ శానిటేషన్ ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రారంభించారు. ఉదయం లేవగానే పట్టణమంతా సంపూర్ణ పరిశుభ్రతతో ఆహ్లాదకరంగా మారేందుకు అవకాశం ఉంటుందన్నారు.
సంక్రాంతి పండుగకు భోగికి ముందుగా ఇంటిని శుభ్రం చేసుకున్నట్లుగానే పట్టణాన్ని కూడా పరిశుభ్రంగా తీర్చిదిద్దేందుకు నైట్ శానిటేషన్ ప్రారంభించడం జరిగిందని ప్రభుత్వ విప్ యనమల దివ్య తెలిపారు. సోమవారం రాత్రి మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి రత్నాజీ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నైట్ శానిటేషన్ ప్రారంభించారు. గతంలో ఈ విధానం అమల్లో ఉండేదని, చాలా కాలం తర్వాత మళ్లీ తిరిగి ప్రారంభించడం జరిగిందని ఆనందం వ్యక్తం చేశారు. ఉదయానికి పట్టణమంతా పరిశుభ్రంగా ఉండాలనే లక్ష్యంతో ఈ విధానాన్ని తిరిగి ప్రారంభించడం జరిగిందన్నారు. రోడ్డు పక్కన చిరు వ్యాపారులను కలిశారు. ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అంటూ ప్రశ్నించారు. యనమల రాజేష్, ఇనుగంటి సత్యనారాయణ, చింతమనేని అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, కమిషనర్ ఏ వెంకట్రావు, చల్లకుండ నాగసతీష్, దంతులూరి శ్రీనివాసరాజు, తటవర్తి రాజా, కుక్కడపు బాలాజీ, గెడ్డమూరి శివ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే మన ముఖ్యమంత్రి గారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నినాదం ఏదైతే ఉందో హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ అని, దానికి కట్టుబడి ఉండి ఇవాళ మన తుని టౌన్లో ఇవాళ నుంచి కూడా నైట్ శానిటేషన్ అనేది ప్రారంభించుకుంటున్నాం మనం కూడా. ఇది గతంలో కూడా జరిగింది, కానీ కొంత గ్యాప్ రావడం వల్ల ఇప్పుడు మళ్ళీ మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాం ఈ ప్రోగ్రామ్ అనేది. మన మున్సిపల్ ఆఫీస్ నుంచి గొల్లాపారా సెంటర్ వరకు 3 స్ట్రీట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. అలాగే మన తుని టౌన్ అనేది బిగ్ కమర్షియల్ సెంటర్ కాబట్టి చాలా ఊళ్ళ నుంచి ఇక్కడికి వచ్చి మన స్ట్రీట్ వెండర్స్ చాలా మంది ఉంటారు. వాళ్ళ పొద్దున కల్లా వాళ్ళ వేస్టేజ్ ఏదైతే ఉందో అదంతా కూడా క్లీన్ చేయాలనే ప్రయత్నం మా ఈ ప్రయత్నం. ఇవాళ ఈ ప్రయత్నానికి మాకు నిజంగా పండగ అయినా సరే శానిటేషన్ స్టాఫ్ వారు మాకు సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే భోగికి మనం ఇల్లు ఎలా శుభ్రం చేసుకుంటాం అలాగే మన టౌన్ కూడా శుభ్రపరచుకోవాలి. ఈ పండగకి మన ఇళ్లతో పాటు కూడా మన టౌన్ కూడా కళకళలాడాలనే ఒక ముఖ్య ఉద్దేశం. ఇక్కడ నుంచి టౌన్ కూడా పరిశుభ్రంగా ఉంటుంది. పొద్దున్న లేవగానే ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా క్లీనింగ్ అంతా అయ్యి చక్కగా అద్దంలాగా టౌన్ కనపడాలనేది నా యొక్క ఆలోచన. ఈ నా యొక్క ఆలోచనకి మన కమిషనర్ గారు అలాగే మన మున్సిపల్ చైర్మన్ గారు కూడా సపోర్ట్ చేశారు. వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక నుంచి మన టౌన్ కూడా బ్యూటిఫికేషన్ ప్రోగ్రామ్ కూడా చాలా స్టార్ట్ చేసుకున్నాం. అందులో భాగంగానే ఇవాళ ఈ నైట్ శానిటేషన్ ప్రోగ్రామ్ కూడా. Thank you.